బస్ స్టాండ్కి వెళ్తా ఉన్నాము. రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే మీకు 9:40 వరకు ట్రైన్ లేవంట ప్రయాగరాజ్కి. సో బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు చూసుకుంటాము. టికెట్ విశేషాలన్నీ కూడా మీకు నేను చెప్తాను, రండి ఎంజాయ్ చేద్దాం. సార్ ఫ్రెండ్స్ రండి, మనం అయితే వారణాసి బస్ స్టాండ్కి వచ్చాము. సో మేము ఐదుగురు బయలుదేరుతున్నాం, రండి. ప్రయాగరాజ్ బస్సులకి వెళ్ళాలంటే ఇటువైపు ఉంటాయంట. ప్రయాగరాజ్ బస్, ప్రయాగరాజ్ బస్ ఏ చలియే.
हमेशा खाता है आप पान?
हाँ।
क्यों खाना है?
आदत।
ए, इधर देखिए, हम लोग त्रिवेणी संगम जा रहे हैं। अभी एक ऑटो पकड़ा था, इधर देखिए पूरा इन्फॉर्मेशन है। Prayagraj railway station, Prayag Ghat. चलिए।
Head southeast on Triveni Road toward Bandh Marg, then turn left.
Ved Hanuman temple भी है क्या?
Turn left.
ఇక్కడ కూడా బోట్ ఎక్కాలంటండి, బోట్ ఎక్కాలంట. కాదు, అక్కడ 3 కలర్లు నది ఉంటుందంట, తీయాలంట.
Head south on Bandh Marg. In 200 meters, sharp right.
పడవకి ఎంత చార్జ్ చేస్తారు?
Head northwest on Mahabir Marg toward Bandh Marg, then turn left onto Bandh Marg. Turn left onto Bandh Marg.
5 आदमी है, 2000 हुआ, ठीक है?
ఆ?
5 आदमी है, 2000 हुआ।
400, 4 5 20 కదా. ఆ, ఆ. Okay okay.
Sir, थोड़ा लाइफ जैकेट निकालने का। बाबूजी, अरे नहीं बाबूजी, वो
ఏ పేట్నా. సో ఫ్రెండ్స్ రండి, ఇప్పుడు మనమైతే ప్రయాగరాజ్ గంగా యమున సరస్వతి సంగమేశ్వరం సంగమ ప్రదేశమైనటువంటి ప్రయాగరాజ్కి వచ్చాము. ఇక్కడ మాకు బోటింగ్ తీసుకెళ్తా ఉన్నారు. ఈ బోటింగ్లో వెళ్ళడానికి 200, రావడానికి 200, 400 ఛార్జ్ చేశారు. 5 పీపుల్, మీ ఆంధ్ర పీపుల్ వైజాగ్ నుంచి వచ్చాము. సో రండి, మీకు కంప్లీట్ వీడియో చూపిస్తాను. ఇప్పుడు మనమైతే గంగా యమున సరస్వతి మూడు నదులు మనం సంగమేశ్వరం అయినటువంటి ప్రయాగరాజ్ దగ్గరికి వచ్చాము. దీన్ని త్రివేణి సంగం అంటారు. సంగం అంటే మిక్స్ అయిన ప్లేస్ని సంగం అంటారు, మీకు తెలుసు. సో రండి, ముందైతే మనం లాస్ట్ డిసెంబర్లో మనం బేట్ ద్వారకా వెళ్ళాము. అలాగే ఒక బ్రిడ్జ్ ఒకటి ఉంది ఇక్కడ, కేబుల్ బ్రిడ్జ్ ఒకటి ఉంది. బేట్ ద్వారకాలో సుదామ సేతు ఉంది. ఓ, క్యా బోల్తే బ్రిడ్జ్ కో? బ్రిడ్జ్ కా నయాపూల్, నయాపూల్ బ్రిడ్జ్, నయాపూల్ బ్రిడ్జ్ అంటా ఉన్నారు. ఇక్కడ బోటింగ్ చూడండి, చాలా ఆహ్లాదంగా ఉంది. సో మేమైతే ఇక్కడ దాల్ లేక్లో వెళ్ళినట్టుంది, కాశ్మీర్ దాల్ లేక్లో. సో చూద్దాం, మా ఫ్రెండ్స్ వచ్చారు, సీనియర్ సిటిజన్స్. మీ పేరు సార్?
టిఎన్ మూర్తి.
మూర్తి గారు వైజాగ్. మీరు? కె సూర్యనారాయణ వైజాగ్. మీరు? The rebel star Sriramulu. మీరు? ప్రభాకర్ సార్.
నా పేరు మాధవ.
మేమందరం వైజాగ్ నుంచి వచ్చాము. రండి, ఈ బోటింగ్ చూద్దాము. చాలా ఆహ్లాదంగా ఉంది. లైఫ్ జాకెట్లు ఇచ్చారు. సో క్లిప్ పెట్టుకోండి. సో రండి, మనం ఎంజాయ్ చేద్దాం, వెళ్దాం. ఇక్కడ త్రివేణి సంగము అంటే చాలా ఫేమస్. ఎందుకు వచ్చాము అంటే ఇక్కడ పుణ్యనది ఇది. త్రివేణి సంగంలో ఈ వాటర్ ఉంటుంది. సో ఆ విశేషాలన్నీ చూద్దాం రండి. ఇక్కడ మీరు ఎప్పుడైనా వచ్చినట్లయితే బ్యాక్ సైడ్ మీకు ఫోర్ట్ కనిపిస్తుంది. క్యా బోల్తే ఫోర్ట్ కో? ఫోర్ట్ కో నామ్ క్యా? हाँ?
ओ ये इसका किला का షేవట్ షేవట్ అదేదో కోట అంటే షేవట్ కోట అంటే మీకు గూగుల్లో టైప్ చేసి చెప్తాను, లేదంటే ఖాళీగా ఉంటే మీరే టైప్ చేసుకోండి. సో ఇది చాలా బాగుంది ఫోర్టు, చూద్దాం రండి ముందుకెళ్దాం. బోటింగ్ అంతా చాలా బాగుంది.
हिंदी आता है नहीं?
హిందీ ఆతే బోలియే.
కాదా?
आंध्रा
ఆంధ్ర విశాఖపట్నం.
वैजाग बोलता है हमको बड़ा ये बे ऑफ बंगाल है ना, वो सी है, समुद्र है उधर
ఆంధ్రప్రదేశ్.
आंध्र प्रदेश।
ఆంధ్రప్రదేశ్ మే.
तो पूरे आंध्रप्रदेश वाले ही है ना वो।
ఇక్కడ చూడండి ఫోర్ట్ ఉంది, సంగమేశ్వరం ఫోర్ట్ ఇది. ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఒకటి ఉంది. సో రండి మీ అందరికీ నేను చూపిస్తాను బోట్ షికార్ ఇక్కడైతే చేస్తూ ఉన్నాము. సంగమేశ్వరం వచ్చాము. సో పుణ్యం కాబట్టి ఇక్కడికి వస్తే నేను డివోషనల్గా చేస్తా ఉన్నాను కాబట్టి పుణ్యమైనటువంటి నది జలాలను తీసుకెళ్ళి మా బెంగళూరులో ఉన్నటువంటి శివలింగానికి అభిషేకం చేయడం నాకు పరిపాటి. సో it's నా హ్యాబిట్. సో రండి, పరమేశ్వరుడు మహాదేవుడి కోసం అన్ని నదులు నీళ్లు తీసుకొచ్చి అభిషేకం చేస్తానని నేను చెప్పాను, అదేవిధంగా చేస్తా ఉన్నాను. రండి మీకు మరిన్ని వీడియోలు చూపిస్తాను. ఆ పరమేశ్వరుడు ధ్యానం చేసుకుంటూ ఈ గంగా జలం పరమేశ్వరుడికి అభిషేకం కోసం బెంగళూరుకి తీసుకొస్తాను. రండి చూద్దాం, ఎంజాయ్ చేద్దాం. ప్రయాగ్రాజ్,
जहाँ स्नानम करानम
ప్రయాగ్రాజ్కి ఈ బోటింగ్ చేస్తా ఉన్నాము.
वहाँ पे प्लेटफॉर्म बनाता, चक्का प्लेटफॉर्म बनाता, 15 आदमी मिलकर उसको बनाता।
क्या बोला?
12-15 आदमी आप लोग के लिए बनाता वहाँ पे प्लेटफॉर्म।
देखेंगे, चलिए, होने तो करेंगे, नहीं तो छोड़ेंगे।
जो स्नानम करेगा वो देता।
वो देता हमको, ठीक है।
नहीं, आपको देता।
मैं क्यों देना? स्नान करने के लिए एक साबुन लेके आना बस।
साबुन नहीं लगाने का, साबुन वहाँ साबुन नहीं लगाते।
ठीक है, छोड़िए, हम देखेंगे, ना करके आएंगे।
जहाँ स्नान करेगा वहाँ 30 रुपीज लगता।
मैं आपको भी देता हूँ एक।
वहाँ 12-15 लोग ना बनाता।
आप भी नहा लिए, हमको पैसे दीजिए। कभी कभी पैसे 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 बोलते हैं, कैसे आता है पैसे? आप कमाता पैसा कमाता है, हम कमाता है नहीं, हम సీనియర్ సిటిజన్ है.
ऐसा नहीं है, वहाँ सब देता।
సో మేమైతే ఇక్కడికి వచ్చాము ఇప్పుడు. ये क्या है? ये जगह क्या है?
ये गंगा है।
हाँ।
गंगा यमुना मिलन।
ఇక్కడ గంగా యమున, ఇక్కడ గంగా యమున ఇక్కడ కలుస్తాయంట. సరస్వతి అయితే బయటకు కనిపిస్తుందంట నది, అది కింద వాటర్లోంచి కలుస్తుందంట. అదే త్రివేణి సంగమం ప్రయాగ్రాజ్. సో మేమైతే ఇక్కడ బోట్ షికార్కి వచ్చాము. ఇది బోట్ హిట్టింగ్ జరిగింది ఇక్కడ. ఇది మా బోటింగ్ పరిస్థితి చూద్దాం. ఇక్కడ మనం ఇలా రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం సంగమేశ్వర స్నానం చేయాల్సి ఉంటుంది. వెళ్దాం రండి. సో మమ్మల్ని అయితే ఇక్కడ తీసుకొచ్చారు. తీసుకొచ్చి స్నానం చేయమంటున్నారు. గంగా యమున సరస్వతి నదులు అయితే గంగా యమునా నదులు కనిపిస్తాయంట పైకి, కానీ సరస్వతి నది అనేది కింద నుంచి అండర్ గ్రౌండ్లో ఉంటుందంట. అదే ఇక్కడ మిరాకిల్. చూద్దాం రండి. ప్రయాగ్రాజ్కి వచ్చాము, వెళ్దాం. సో ఫ్రెండ్స్, మన దగ్గర అయితే చాలా డబ్బులు లాగేశారు. సో రుమారమి చెప్పాలంటే 2 + 200 + 30 రూపీస్ ఇవ్వాలని అక్కడ చాలా డిమాండ్ చేశారు. సో తప్పలేదు, ఇచ్చేసాం. ఆ ఏడుపు చూడలేకపోయాం మనం. సో రండి, ఇక్కడ త్రివేణి సంఘం ప్రయాగరాజులో మనం ఉన్నాము. రండి, ఇప్పుడే మేము బాత్ చేసాము, వెళ్దాం రండి. ఉండండి, అక్కడ తీసుకెళ్ళామండి, ఇద్దాం. కంగారుపడి ముందే ఇచ్చేయకండి.
ఆ బ్రిడ్జి
కుచ్ కుచ్ బోల్తే రేతే
వాళ్ళు రేపు దీపాలు పెట్టారు.
వాళ్ళ మాటలు వినకండి, ఇంకోటి ఏదో తగిలిస్తారు మనకి. ఆ ఆటో ఒకటి తీసుకొచ్చి వెళ్ళి బుక్ చేసాడు. ఉండండి ఉండండి, కంగారు పడకండి, రానివ్వండి. అక్కడికి తీసుకెళ్ళి ఉన్నాడు. లేకపోతే మధ్యలో ఎవరైనా రిపేర్ అయిందంటే మళ్ళీ ఇక్కడ వదిలేస్తారు వాళ్ళు. డబ్బులు ఇచ్చారండి, ఇవ్వకండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇద్దాం. జోబులు పెట్టండి. చుక్కలు చూపించారు చూసారు అక్కడ. This is all right, let's go.
అది దేవుడు పండుగ రండి, దండు వేసండి.
ఏం వేసేయాలి?
ಅಲ್ಲಿ పువ్వులు వేసేద్దాం,
ఓరు మర్చిపోయాను నేనే.
సో రండి, బోట్ షికారు చేస్తా ఉన్నాం.
వేసాను వేసి
ఈ రకంగా మా బోట్ షికారు సాగుతుంది. సో రండి, ఎంజాయ్ చేద్దాం.
వేసింది అలాగ వెళ్ళిపోతుంది.
చాలా బాగుంది, మీ అందరికీ చూపిస్తా ఉన్నాను ప్రయాగరాజ్ బోట్ షికార్.
గంగతోటి సరస్వతి తోటి
ఇది చాలామంది ఇది ఎంజాయ్ అనుకుంటున్నారు, కానీ నేను ఎప్పుడు వచ్చేది గంగాజలం కోసం వస్తాను. ఏ ట్రిప్పులకైనా సరే అక్కడ ఉన్న ప్లేస్లు ఎలాగో వచ్చాం కాబట్టి ఎంజాయ్ కాకుండా ఏడుతూ కూర్చోలేం కదా. అంచేత గంగాజలం తీసుకొచ్చి అన్ని నదులు గంగాజలం, ఆల్ రివర్స్ గంగాజలం తీసుకొచ్చి బెంగళూరులో ఉన్నటువంటి మా స్వయంభులింగమైనటువంటి కాశీ విశ్వనాథ స్వామికి అభిషేకం చేయాలనే నీ నదుల చుట్టూ తిరుగుతూ ఉంటాను, నీళ్లు పట్టుకొస్తాను, అభిషేకం చేస్తాను. అది నా మెయిన్ మోటో. మీరు అది గమనించాలి. ఓకే, నాకు ఇవన్నీ నథింగ్, ఎంజాయ్మెంట్ ఏముండదు నాకు. ఓన్లీ శివ ధ్యానము, శివునికి అభిషేకం, అదే నాకు మెయిన్. సో మీరు అబ్జర్వ్ చేయాలి. రండి, ఇక్కడ మీకు నేను ఇది చూపిస్తాను.
వదిలేసారు.
అదే
क्या बोलते हैं शहर को? शहर को क्या बोलते हैं?
నా డబ్బులు ఉండమంటే అందులో.
ये बाबू बोलता प्रयागराज।
ప్రయాగ్రాజ్. ప్రయాగ్రాజ్ అంటారు. రండి. ये मोदी अच्छा काम कर दिया, प्रयागराज बन दिया। ये प्रयागराज भी है ना, इलाहाबाद में प्रयागराज है, अभी प्रयागराज सेपरेट हो गया।
इलाहाबाद नहीं है, प्रयागराज।
ఓన్లీ ప్రయాగరాజ్ అండి, అదే ఆ బస్సు ఇంకా ముందు చాలా దూరం వెళ్తాను.
ప్రయాగ్రాజ్ ఇప్పుడు ప్రయాగ్రాజ్ అంటారంట, చెప్తాన్నాడు బాబు. చూద్దాం రండి. మనం ఇక్కడ బోట్ షికారుకు వచ్చాము. ఇక్కడ నుంచి చూడండి లైటింగ్ కనిపిస్తుంది. సో చాలా అద్భుతంగా ఉంది జర్నీ. రండి మీరు వచ్చి ఈ గంగా జలంలో స్నానం చేసి ఈ గంగని తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి శివునికి అభిషేకం చేయండి, చాలా శ్రేష్టము. వెళ్దాం.
ఈ జనాలు వెళ్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు.
ఉండండి ఉండండి, కిందకి దిగేంత వరకు లైఫ్ జాకెట్ లేకపోతే అంత కంగారండి మీకు. బోటు బోటు గుద్దుకుని చాలా మంది పడిపోయారు తెలుసా.
పడిపోతే పర్లేదు నాకు.
సో రండి, బోట్ షికారు విజయవంతంగా ముగించుకున్నాం. హర్ హర్ మహాదేవ్. చలే సబ్ లోగో దేఖియే, హర్ హర్ మహాదేవ్. ఇది బోటోల పని. మాకు అప్రాక్స్గా పర్ హెడ్ 430 రూపీస్ అయింది. 430 రూపీస్ పర్ హెడ్ ప్రయాగరాజ్లో స్నానం చేయడానికి. ఇది వెళ్దారండి. నా మందిర్ కుచ్ భీ నహీ. సో ఈ ఫోర్ట్ పైన ఏదో టెంపుల్ ఉంది, చూద్దాం రండి. ఈ టెంపుల్ పైన ఫోర్ట్లో ఒక కోటలో ఒక టెంపుల్ ఉంది, వెళ్దాం. ఇక్కడ దుమ్ము ఎక్కువ ఉంది, డస్ట్ చూసుకుని వెళ్ళాలి మనం కొండ పైన. కౌన్సే టెంపుల్, కౌన్సే టెంపుల్ అందరి మే?
ये शंकर जी का मंदिर है, शंकर जी का मंदिर है।
శంకర్జీ. హర్ హర్ మహాదేవ్. వెళ్దాం రండి.
సో వివర్, మనమైతే అలహాబాద్ బస్ స్టాండ్కి వచ్చాము. అలహాబాద్ బస్ స్టాండ్ చాలా పెద్దగా ఉంది, చాలా పెద్ద సిటీ. రండి, కాశీ బండి ఎక్కుతాం ఇప్పుడు. ప్రయాగరాజ్ నుంచి అలహాబాద్ వచ్చాము. అక్కడ నుంచి ఈ అలహాబాద్ నుంచి కాశీ బయలుదేరదాం రండి.